హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఈరోజు ఆల్రెడీ తమ్నైల్ అయితే చూశారు కదా, మంత్లీ త్రీ కే నుండి ఫోర్ కే ఎలా ఎర్న్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి దీనికి కావాల్సింది ఫోను అండ్ ఇంటర్నెట్ ఉంటే చాలు, హ్యాపీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ ఏం అక్కర్లేదు. ఇంట్లోనే ఉంటూ మనము నార్మల్గా మొబైల్ ఎలా వాడతామో అలా వాడుతూ మనీ అయితే మనమైనా ఎర్న్ చేసుకోవచ్చు. నేనైతే ఈ బిజినెస్ని సిక్స్ టు సెవెన్ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాను. ఈ బిజినెస్లో ఏంటంటే మనకి పెట్టుబడి ఉండదు, లాభంతో లాభం అయితే వస్తుంది. పెట్టుబడి లేకుండా లాభం అంటే చాలా హ్యాపీ కదా ఎవరికైనా. నేను ఒక త్రీ మంత్స్ అయితే చేశాను. తర్వాత వచ్చేసి నాకు వచ్చిన మనీతో నేనైతే కొలాబ్ అయితే చేయించాను. ఇలా యూట్యూబర్స్ ఉంటారు కదా, ఆ కొలాబ్ చేయించడం వల్ల మనకి మనీ అనేది ఎర్న్ అయితే బాగా వస్తుంది. అండ్ మనము ఈ ఈ jewellery pics and dresses pics, saris pics ఇవన్నీ ఇన్స్టాలో అండ్ ఫేస్బుక్లో, వాట్సాప్లో షేర్ చేసుకుంటూ మనం ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఈ పిక్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అని మీకు డౌట్ అయితే రావచ్చు. నేనే షేర్ చేస్తాను. డైరెక్ట్ వెండర్స్తో డీలింగ్ ఉంటుంది మాకు. సో మీకు డైరెక్ట్ వెండర్స్ కావాలన్నా ఫోన్ నెంబర్స్ అయితే ఇస్తాను. అండ్ ఒకవేళ నా గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు పిక్స్ అవన్నీ షేర్ చేసుకుంటాము అంటే షేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ అయితే చేయండి. మనకి ఇక్కడ చాలామంది లక్షల లక్షలు ఖర్చు పెట్టి సరుకు అయితే తెచ్చుకుంటారు. బట్ అది పోక చాలా బాధపడుతుంటారు. అసలు కూడా వెళ్ళకపోతే చాలా బాధగా ఉంటుంది కదా. మనకైతే ఆ బాధ ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఎర్న్ చేసుకోవచ్చు. మనము ప్రాఫిట్ అనేది ఒక హండ్రెడ్ టు ఫిఫ్టీ రూపీస్ అయితే యాడ్ చేసుకుంటే మనకి కస్టమర్స్ అనేది గ్రో అప్ అయితే అవుతారు. అప్పుడే మనకి బాగా సేల్ అంటూ ఉంటుంది. ఇంకా ఫైవ్ ఫైవ్ కే కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇలా మనం ఎర్న్ చేసుకుంటే మనకి మన సొంత సంపాదన అనేది మనకు కూడా ఉంటుంది కదా, హ్యాపీగా ఉంటుంది. హస్బెండ్కి ఏమైనా గిఫ్ట్ సర్ప్రైజ్ చేయాలన్నా, లేదు అంటే మనకేమైనా బై చేసుకోవాలన్నా మన సొంత డబ్బులతో మనమే బై చేసుకోవచ్చు. ఇది చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు దీంట్లో ఎంత బాగా ప్రాఫిట్స్ ఉంటాయి ఏంటి అనేది. అయితే మనం ఓపిక్గా పిక్స్ అనేది షేర్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి మనీ అయితే వస్తుంది.
అండ్ స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే నేను మీషోలో చేశాను. బట్ మీషోలో ఏంటంటే ప్రోడక్ట్స్ కొన్ని బాగా వస్తాయి, కొన్ని ఏమో సరిగా రావు. సో అందువల్ల నేను తర్వాత అయితే కొన్ని రోజుల తర్వాత డైరెక్ట్గా షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే కాంటాక్ట్ అయ్యాను. ఇలా మేము సేల్ చేసుకుంటాము అనేసి వాళ్ళైతే ఓకే అన్నారు. ఇలా డై డైరెక్ట్ వెండర్స్తో డీల్ అప్ అయితే పెట్టుకున్నాము. ఇంకా అలా వాళ్ళైతే పిక్స్ షేర్ చేస్తుంటారు, నేను వాటిని మన గ్రూపులలో షేర్ చేస్తుంటాను. నేను Group link కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జాయిన్ అవ్వండి. హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఎర్న్ అయితే చేసుకోవచ్చు. ఇన్స్టాలో కూడా కొలాబరేషన్ చేయించుకోవడం వల్ల లాభం ఉంటుందా అని అయితే మీకు డౌట్ ఉండొచ్చు. పక్కాగా అయితే లాభం ఉంటుంది, కానీ స్టార్టింగ్లో అయితే ఎవరు చేయించుకోవద్దు. మనకి ఎంతో కొంత ఒక four to five K money earn చేసుకున్న తర్వాత దానిలో ఒక థౌజండ్ ఆర్ టూ థౌజండ్ పెట్టి మనము కొలాబ్ అయితే చేయించుకోవచ్చు. ఎలా క్రియేట్ చేసుకోవాలి గ్రూప్స్ అవన్నీ మరొక వీడియోతో మళ్ళీ షేర్ చేస్తాను. Thanks for watching.